సో అంబికా డ్యాన్స్ అకాడమీ వారు జనరల్గా మనం ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ చేయాలంటే వాళ్ళు చాలా ఖర్చులు అడుగుతారు, చాలా అడుగుతారు అన్నమాట. కానీ భగవంతుడి సేవ చేయాలనుకుంటున్నామండి మేము, మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మేము వచ్చి సేవ చేయడానికి వస్తున్నాం, మాకు ఏమి ఎటువంటి ఇవ్వాల్సిన లేదన్నారు. సో మనం వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలన్నమాట. తర్వాత వీళ్ళే తాడేపల్లిలో కూడా మళ్ళీ పదహారో తారీఖున అది కృష్ణాష్టమి సెలబ్రేషన్ రోజు కూడా వాళ్ళు అక్కడ చేస్తున్నారు. వాళ్ళు ఆ రోజు మేము చాలా చక్కగా గౌరవించుకుంటాం. ఇప్పుడే ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. పదహారో తారీఖు మేమందరం తాడేపల్లి నుంచి ఇక్కడికి వచ్చాం. తణుకు వాళ్ళందరూ పదహారో తారీఖు తాడేపల్లి రావాలన్నమాట. సో బంధుత్వాలు బలంగా ఉంటాయి. సో అప్పుడు వీరికి చాలా చక్కని ఆశీస్సులు మీరు అందరూ ఇచ్చిన తర్వాత వాళ్ళని ఇక్కడి నుంచి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అభిషేకం చూడగలుగుతారా? అభిషేకం చూస్తే చాలా హ్యాపీ. అభిషేకం చూస్తే ప్రసాదం తీసుకెళ్ళండి, వాళ్ళు కూడా మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి రాధాకృష్ణ అభిషేకం అనేది. సో ఇప్పుడు సత్యగోపనాథ్ ప్రభుజీ వారికి ప్రవచనం ఉంటుంది, అందరూ సిద్ధంగా ఉండండి. భగవంతు.
మంచి మాటలు చెప్పేటప్పుడు మంచిగా నిద్ర వచ్చేస్తుంది మనకు. అదే అత్త కోడల గొడవ అనుకోండి, అస్సలు అబ్బా సూపర్ యాక్టివ్, చెవులు ఏది ఆ పాయింట్, అత్త కొట్టిందా మొదట, కోడలు కొట్టిందా మొదట, ఆ విషయం చెప్పు నాకు. చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదైనా ఆధ్యాత్మికత ఉపయోగపడేది అంటే నాగరాజ ఒకరి తలకాయలు ఒకరు కొట్టేసుకుంటా ఉంటారు పక్కన వాళ్ళకి. అందుకని కొంచెం మేలుకొలుపులు. సో హనుమంతుల వారు చక్కగా కీర్తన చేస్తూ ఉంటే నారదుల వారు ఒక రాయి మీద కూర్చొని ఆయన వీణ ఇంకో రాయి మీద పెట్టుకున్నారంట. ఆ వీణ పెట్టిన రాయి ఈ నామ సంకీర్తనకు కరిగిపోయి ఆ వీణ నీళ్లలో తేలుతూ ఉందంట. కొన్ని గంటలు అట్లాగా కీర్తన సాగింది. నారదముని అన్నాడు, హనుమ ఇంకాపోయ్యా, నేను ఒక్కడినే మీడియా మ్యాను, వార్తలు ఈ లోకం నుంచి ఆ లోకానికి తీ తీసుకెళ్ళాలా, నువ్వు నన్ను ఇక్కడ బంధించేస్తే ఎట్లా, కీర్తన ఆపై నేను బయలుదేరి వెళ్తాను, చాలా ఆలస్యం అయిపోయింది అన్నాడంట. అంటే కీర్తన ఆపేశాడు. ఆపిన తక్షణమే ఆ ద్రవ పదార్థంగా మారిన రాయి మళ్ళీ ఘన పదార్థం అయిపోయింది. ఆ వీణ దాంట్లో చిక్కుపోయింది. వీణ ఎత్తుతుంటే రావట్లేదు. అప్పుడు హనుమంతుల వారితో నారదుల వారు అన్నారు, ఏ హనుమ మళ్ళా కీర్తన చేయి అన్నాడు. ఈయనేం చేశాడు, తుర్రును పరిగెట్టుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వెనకాల నారదముని పరిగిస్తున్నాడు, ఏ హనుమ ఆగు ఆగు, కీర్తన చేయి కీర్తన చేయి అంటున్నాడు. ఈయన ఒక గదిలో నుంచి ఇంకో గదిలోకి, ఇంకో గదిలో నుంచి ఇంకో గదిలోకి పరిగిస్తూ ఉన్నాడు. ఆ నామం చేసినప్పుడు ఏమైందండి, రాయి కరిగిపోయింది కదా. మనం కూడా నామం చేస్తే ఈ రాయి కరుగుద్దండి. నామం ఆపేసాం అనుకోండి, మళ్ళా రాయి అయిపోద్దండి. చాలా మంది అడుగుతారు, అయ్యా యుగధర్మం హరినామం రోజు జపించు అంటే గురువుగారు ఎంతకాలం అంటారు. ఎప్పుడు ఆపేస్తే అప్పుడు మళ్ళా రాయండి ఈ పరిస్థితి. అందుకని రోజు చేసుకుంటూ ఉంటే ఈ రాయి కరు కరుగుద్ది. అప్పుడు నేను ఇందాక అన్నాను చూడండి, ఏమండి కూరగాయలు తెచ్చారా, అట్ట కాకుండా ఏమండి కూరగాయలు తెచ్చారా అంటారు. అప్పుడు ఎప్పుడు ఈ హృదయం కరిగితే. లేదనుకోండి ఆయన కూడా ఏమే నీ కూరగాయలేనా, నా ఆఫీస్లో ఎంత టెన్షన్లు ఉన్నాయో పట్టించుకోవా అడుగుండ వేస్తాడు. అర్థమైపోయింది పాపం వాడు. ఫ్యూచర్ ఇంతప్పటి నుంచి ఇవన్నీ వినిపిస్తే ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు. సో అట్లా కాకుండా ప్రేమతోటి, అంటే కోమలత్వం, మాటలో కోమలత్వం ఉండాలా, కర్మలో కోమలత్వం ఉండాలా, ప్రతి విషయంలో కోమలత్వం ఉంటే అప్పుడు వ్యక్తుల మధ్యలో బాంధవ్యాలు ఎట్లా ఉంటాయి అంటే చాలా ప్రేమగా, అనురాగంతో సంతృప్తికరమైన జీవితాలు ఉంటాయి. ఒక సాధువు శిష్యులతోటి స్నానానికి వెళ్ళాడంట నదికి. ఇంకో ఫ్యామిలీ కూడా వచ్చిందంట అక్కడికి. వచ్చుంటే ఆ ఫ్యామిలీలో పెద్ద ఆయన మాట్లాడుతుంటే మొదట మెల్లిగా ఉండిందంట. ఉన్నట్టుండి ఆయన వాయిస్ పెంచేసి పెద్ద పెద్దగా అరుస్తున్నాడంట. అప్పుడు ఈ గురువు గారి శిష్యులను అడిగారంట, అరే ఆయన ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నాడు అన్నాడు. అప్పుడు ఈ శిష్యులో ఒకడు అన్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చెవుడేమో గురువు గారు అన్నాడు. ఒరే మొదట్లో మెల్లిగా మాట్లాడుతున్నాడు కదా, ఇప్పుడే పెద్దగా మాట్లాడుతున్నాడంటే మరి ఇప్పుడు వచ్చిందేమో గురువుగారు చెవుడు అన్నాడు. ఒరే పిచ్చోడా, ఇప్పటికిప్పుడు చెవుడు ఎట్ట వస్తుందిరా, అసలు ఏంటో చెప్పరా అంటే ఏమో అర్థం కావట్లేదు గురువుగారు అన్నాడు. అప్పుడు గురువుగారు చెప్పారు, ఆ పెద్ద మనిషి చెప్పిన మాటలకి కుటుంబ సభ్యులు ఏదో తిరస్కరించినట్టున్నారు, అందుకనక ఆయన కోపం వచ్చింది. కోపం వస్తే ఏమవుతుందంటే మనుషులు దగ్గరగా ఉన్న హృదయాలు దూరం అయిపోతాయి, అందుకని వాయిస్ పెరుగుతుంది, వాయిస్ పెరుగుతుంది. అదే ప్రేమ ఉంటే అసలు వాయిస్తో పనే లేదు, సైగలు చేస్తే పనులు అయిపోతాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది జీవితాలు. సో ఆధ్యాత్మికత అంటే ఏంటి అంటే మానవునికి ఏ రకమైనటువంటి జీవితాన్ని నువ్వు గడిపితే ప్రశాంతంగా, ఆనందంగా, పూర్ణత్వంతో జీవితాలు నువ్వు గడుపుతావు అని మార్గదర్శకం ఇచ్చేటువంటిది ఆధ్యాత్మికత. అంతేగాని కళ్ళబొల్లి కథలు చెప్పి సోమవారం పూజ చేస్తే మంగళవారానికి మీకు లాఠీ తగులుతుంది, మీకు అది చేస్తాం ఇది చేస్తాం, ఇది కాదు ఆధ్యాత్మికత. మీరు మన పూర్వాచార్యులందరూ చూడండి, శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య, ఇటువంటి కైతవ ధర్మాలు ఏం చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారు అంటే నువ్వు సత్మార్గంలో నడిస్తే నీకు అన్ని సక్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మనకు ఆధ్యాత్మికత లోపించడం వల్ల ఎవరికేం అవగాహన లేదు. స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, ఆధ్యాత్మిక అంధకారం ఎంత ఉందయ్యా ఇప్పుడు సమాజంలో అంటే, ఎవడో ఒకడు కూర్చున్న కొమ్మ నరుకుతున్నాడంట. పోయే బాటసారి చెప్పాడంట, ఒరే నువ్వు కూర్చున్న కొమ్మ నరుకుతున్నావురా పడిపోతావు అన్నాడంట. వీడేమన్నాడు తెలుసా, బాబోయా నీ పని నువ్వు చూసుకో, నాతో నీకు దేనికి అన్నాడు. కొమ్మ నరికేశాడు, కింద పడ్డాడు, నడ్డెదిరింది. ఇప్పుడు లేచి దుమ్ము దులుపుకొని చెప్పిన వ్యక్తి వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఆడి కాళ్ళు గట్టిగా పట్టేసుకొని, అబ్బా మీరు సామాన్యులు కాదండి అన్నాడంట. ఏంట్రా అన్నాడంట. జరగబోయే భవిష్యత్తు చెప్పారండి అన్నాడంట. ఒరే మూర్ఖుడా, కూర్చున్న కొమ్మ నరికేస్తే పడిపోతావని తెలియనటువంటి మూర్ఖుడు నా నాకు తెలియదురా, నా కాళ్ళు వదిలిపెట్టి నాకు చాలా పనులు ఉన్నాయి అన్నాడంట. సో ఇప్పుడు ప్రస్తుతానికి సమాజంలో వ్యక్తులు ఎట్టున్నారంటే, నిజంగానే అది ఇది చేస్తే ఏమన్నా మంచి జరుగుద్దా? ఏం లేదు. అంధకారంలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు. నీ నడవడికలో మార్పు రానంత వరకు నీకేమీ మంచి జరగదు. Every action there is an equal and opposite reaction. ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది, ఎవ్వడు తప్పించుకోలేడు. ఆచార్యులు చెప్తారు, వెయ్యి గోవులు ఉన్నటువంటి మందలోకి వెయ్యి దూడల్ని పంపిస్తే ఏ ఆవు దగ్గరికి ఆ దూడే వెళ్తుంది, మిస్ మ్యాచ్ అవ్వదు. కర్మ కూడా ఎవడు చేస్తే వాడి దగ్గరికే వెళ్తుంది, తప్పించుకోలేడు ఎవరు కూడా, తప్పించుకోలేడు ఎవరు కూడా. కర్మ గురించి ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఒకసారి స్వర్గంలో దేవతలకు మీటింగ్ జరుగుతూ ఉండిందంట. స్వర్గ ద్వారం మీద ద్వారం మీద ఒక చిలుకోటి కూర్చొని కూర్చొని ఉంటే అందరు దేవతలు లోపలికి వెళ్తున్నారు. యమధర్మరాజు లోపలికి వెళ్తూ ఆ చిలుకను చూసి నవ్వాడంట. నవ్వితే దాని గుండె వేగంగా కొట్టుకునింది. యమధర్మరాజు చూసి నవ్వాడంటే నాకేదో మూడింది అని చెప్పి చెప్పి విష్ణుమూర్తి గరుడ వాహనం మీద వచ్చారు. ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత గరుత్మంతుల వారు బయటకు వచ్చారు. అప్పుడు ఆ చిలుక గరుత్మంతుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు పక్షులకు రాజు, నాకు కొంచెం సహాయం చేయండి అని. ఏంటి నీకు కలిగిన కష్టం అన్నాడు. నేను స్వర్గ ద్వారం మీద కూర్చొని ఉంటే యమధర్మరాజు లోపలికి వెళ్తూ నన్ను చూసి నవ్వాడు, అంటే నాకేదో మూడింది, ఆయనకు అందనటువంటి దూరంలో నన్ను తీసుకెళ్ళి వదిలిపెట్టి రండి అనిందంట. అది నాకు పెద్ద కష్టమేం కాదు అని చెప్పి నా భుజాన్ని ఎక్కువ అని చెప్పి ఆ చిలుకను భుజాన్ని ఎక్కించుకొని ఆయన బ్రహ్మలోకానికి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చేసాడు ఐదు నిమిషాల్లో. ఈ లోపల మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోతే అప్పుడు యమధర్మరాజు బయటకు వస్తే గరుత్మంతుల వారు ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు స్వర్గం లోపలికి వచ్చేటప్పుడు స్వర్గద్వారం మీద ఒక చిలుకుంది, దాన్ని చూసి ఎందుకు నవ్వారు అన్నాడంట. అంటే యమధర్మరాజు <laughs> అన్నాడంట. స్వామి తొందరగా చెప్పండి, నాకు కుతూహలంగా ఉంది తెలుసుకోవాలని అంటే, జీవుడు చేసిన కర్మలను బట్టి పరమాత్మ హృదయంలో సాక్షిభూతుడుగా ఉండి వాటికి తలరాతలు రాస్తాడు. ఒక్కోసారి అవి ఎట్లా జరుగుతాయా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఐదు నిమిషాల క్రిందట స్వర్గంలో ఉన్న చిలుక జీవితమంతా ప్రయాణం చేసినా బ్రహ్మలోకాన్ని చేరుకోలేదు. ఐదు నిమిషాల్లో అంత వేగంగా అక్కడికి ఎట్లా చేరుకుంటుంది? అక్కడ ఒక గండు పిల్లి దాన్ని చంపి తినేస్తుంది, అది ఎట్లా వీలవుతుందా అని దాన్ని చూసి నవ్వాను అన్నాడు. దాన్ని కాపాడాలని చెప్పి నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చాను అని చెప్పి గరుత్మంతులు చెప్పాడు.
ఆ? ఓరే, ఆ దాని మృత్యుకి నువ్వే కారణమయ్యావంటయ్యా అన్నాడు. సో ఈ రకంగా చేసిన కర్మ ఎవరూ తప్పించుకోలేరు. మరి మనం మంచి కర్మ చేస్తే మంచి ఫలితం పొందుతాం, చెడు కర్మ చేస్తే చెడు ఫలితం పొందుతాం. మరి మంచి కర్మ చేస్తామా చెడు కర్మ చేస్తామా అనేది దేన్ని బట్టి ఆధారపడి ఉంటుందంటే మన మానసిక స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ మానసిక స్థితిని మంచిగా తయారు చేసుకోవాలంటే సత్సంగము, సాధన ఇవన్నీ ఉంటే అప్పుడు మన మానసిక స్థితి పవిత్రంగా ఉంటుంది. పవిత్రంగా ఉన్నటువంటి వ్యక్తులు చేసే ప్రతి కార్యము పవిత్రంగా ఉంటుంది, ఫలితాలు కూడా ఆనందదాయకంగా ఉంటాయి.